Triple R, Radhe Shyam, Harihara Veeramallu లాంటి చిత్రాలతో టాలీవుడ్ టాప్ స్టార్స్ అంతా పాన్ ఇండియా మూవీస్ చేస్తూ ఉత్తరాదిపై దండెత్తుతున్నారు. ఈ చిత్రాలకు ధీటైన పోటీ ఇవ్వడం కోసం ఉత్తరాది హీరోలు టాలీవుడ్ టెక్నీషియన్స్, రైటర్స్ ని ఆశ్రయిస్తున్నారా అని ప్రశ్నించుకుంటే అవుననే సమాధానమే వస్తోంది. ఒకప్పుడు నార్త్ నుంచి భారీ బడ్జెట్ తో వచ్చే హిందీ చిత్రాల తాకిడికి టాలీవుడ్ చిత్రాల కలెక్షన్స్ ఎఫెక్ట్ అయ్యేవి. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. బాహుబలి, బాహుబలి 2, సాహో లాంటి టాలీవుడ్ మేకర్స్ చిత్రాలు బాలీవుడ్ కలెక్షన్స్ ని షేక్ చేశాయి. దక్షిణాది చిత్రాలను హిందీలోకి బాలీవుడ్ స్టార్స్ రీమేక్ చేసుకుని కొంతకాలం పాటు సర్వైవ్ అయ్యారు. ఆ తర్వాత కథల కోసం దక్షిణాది రచయితలను సంప్రదించడం మొదలెట్టారు. సింహాద్రి, విక్రమార్కుడు, మగధీర, బాహుబలి లాంటి బ్లాక్ బస్టర్ చిత్రాల కథా రచయిత వి vijayendra prasad ని సంప్రదించి ఆయన రాసిన కథతో హిందీలో బ్లాక్ బస్టర్ చిత్రాన్ని రూపొందించారు. salman khan హీరోగా నిర్మాణమైన ఆ చిత్రమే bajrangi bhaijaan. బాలీవుడ్లో కలెక్షన్ల సునామీ సృష్టించింది ఈ మూవీ. టాలీవుడ్ నుంచి వరుసగా పోటెత్తనున్న పాన్ ఇండియా మూవీస్ ధాటిని తట్టుకునేందుకు టాలీవుడ్ రచయితనే మళ్లీ ఆశ్రయిస్తున్నారు బాలీవుడ్ మేకర్స్. bajrangi bhaijaan మూవీకి సీక్వెల్ రూపొందిస్తున్నామని salman khan ఇటీవలే ప్రకటించాడు. కరీనా కపూర్ హీరోయిన్ గా కబీర్ ఖాన్ డైరెక్షన్లో bajrangi bhaijaan చిత్రం సల్మాన్ కెరీర్లో one of the biggest hit గా నిలిచింది. అందుకే ఈ సినిమా సీక్వెల్ కి కథను సమకూర్చమని వి vijayendra prasad ని సంప్రదించారు మేకర్స్. ఇటీవల ముంబైలో జరిగిన RRR pre release event లో ఈ విషయాన్ని అఫీషియల్ గా వెల్లడించారు salman khan. Bajrangi bhaijaan గా మరోసారి ఇండియన్ స్క్రీన్స్ ని షేక్ చేయడానికి రెడీ అవుతున్నాడు salman khan.